Praise the lord. మన రక్షకుడు, మన జీవము కలిగినటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకునే ముందు సాధారణంగా మనుషుని ఆలోచన దేవుని దగ్గర ఏముంటుందంటే, చేతులు చాపి, దేవా నాకు పని చేసుకోవటానికి పని పని చేసుకుని బతుకుతా, నాకు ఒక ఉద్యోగం చూపియ్యి అని అడుగుతారు. నాకు ఒక ఉద్యోగం కావాలని సాధారణమైన మనుషుని ఆలోచన. దేవుని వద్దకు పోయి నాకు ఒక కొలువు కావాలని అడుగుతారు. యేసు ప్రభు మాట ఏంటంటే, నీకున్నటువంటి ఈ ఉద్యోగాన్ని వదిలిపెట్టు, వదిలిపెట్టు దాన్ని. నువ్వేం చేస్తావంటే నా వెంబడే రా, నా వెంబడే వస్తే నీకు సమృద్ధి అనేది చూపిస్తా అని దేవుని వాక్యము చెప్తా ఉన్నది. నిజంగానే వాక్యము సెలవిచ్చినట్లు ఎవరైతే వారికి ఉన్నటువంటి ఆ కొలువు ఉద్యోగాలని వదిలిపెట్టారో, దేవుని వాక్యానుసారంగా ఆయన పిలుపుకు తగ్గట్లుగా ఎవరైతే వారికి ఉన్నటువంటి వారి జీవనాధారాన్ని విడిచిపెట్టారో, దేవుడు వాళ్ళ జీవితాల్లో ఎంత అని కాకుండా వాళ్ళ ఆత్మలు దేవుని సన్నిధిలో ఉప్పొంగిపోయేలాగన గొప్ప కార్యాలను దేవుడు జరిగించాడు. అందుకు దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక, దేవునికి మాత్రమే. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా ఆ స్థితిలోనే దేవుని చేత పిలువబడి ఉన్నటువంటి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుంటాడు. నాకు అనిపిస్తుంది, ఇదేంది, దేవుని దగ్గరికి పోతే నాకు ఆ ఉద్యోగం కావాలా, ఈ ఉద్యోగం కావాలా, లేకపోతే నాకు మంచి ఒక వ్యాపారం కావాలా అని దేవుణ్ణి అడుగుతారు. కానీ యేసు ప్రభు ఏంది, ఉండదాన్నే ఊడబిక్కొని నా దగ్గరికి రా అని చెప్తాడు ఏందని అనుకుంటే, లేఖనం చెప్పినట్లు మనుషుల జీవితాల్లో జరిగింది. జరిగితే అప్పుడు అనిపించింది, నిజమే కదా, మొదట ఉన్నటువంటి ఆ ఆదాము దేవుని శక్తిని అనుభవించవలసి ఉండి తప్పిదం వల్ల ఆ శక్తిని అనుభవించకుండా పోయిండు. దేవుని శక్తి ఇదే కాబోలు అని అనుకున్నా. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా ఇలాగనే దేవుని సేవ, దేవుని పిలుపును బట్టి దేవుని సేవ చేసుకుంటూ పోతా ఉంటే ఆ ఏరియాలోనే ఒక అమ్మ ఉంది. ఆ అమ్మ ఈ సోది చెప్పుకుంటా తిరుగుతుంది. ఇక సోదమ్మ సోది, సోదమ్మ సోది విన్నారా ఎప్పుడన్నా? ఇట్లాగనే నా చిన్నగా ఉన్నప్పుడు రోడ్ల మీద పడి తిరిగేటోళ్ళు. చేతిలో అదొకటి ఉంటుంది, దాన్ని ఏమంటారో తెలియదు కానీ చివర గుమ్మడికాయ ఉంటుంది, దానికి ఒక 2-3 తీగలు ఉంటాయి, కొట్టుకుంటా సోది చెప్పుకుంటా తిరుగుతారు. అట్లాగా ఆ పౌలు సేవ చేస్తున్నటువంటి ప్రాంతంలో ఒక ఆమె సోది చెప్తా ఉంటుంది. అపోస్తల కార్యము 16 అధ్యాయము 16 వచనం, మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పూతోను అను దయ్యము పట్టినదై సోద చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చును. వీరేమో సేవ చేసుకోవటానికి, ప్రార్థన చేసుకోవటానికి ఆ ప్రార్థనా మందిరానికి వెళ్తా ఉన్నారు. దేవుని వాక్యము బోధించడం కొరకు ప్రార్థనా మందిరానికి, సంఘానికి పోతా ఉంటే వీరికి ఎదురుగా ఒక అమ్మ ఎదురుపడ్డది. ఆ అమ్మ మీద ఉన్నటువంటి ఆ దయ్యం పేరు ఏంటంటే పూతోను. పూతోను అనేటువంటి దయ్యము ఆ సోది చెప్తున్నటువంటి ఆమె మీద ఉన్నది కనుకనే ఆమె సోది చెప్పి పైసలు వెనకేసింది. బాగానే సంపాదించినట్టుంది డబ్బులు. వాళ్ళ యజమానులు ఉన్నారంట. ఆ యజమానులకి ఈ అమ్మ పనిచేసి సోది చెప్పి వాళ్ళకి బాగా పైకాన్ని కమాయించి పెడతా ఉంది. బాగానే సంపాదించి ఉండొచ్చు. ఎదురొచ్చింది వాళ్ళకి. ఈ పౌలు కూడా ఒక మంచి జీవితాన్ని కలిగి ఉన్నాడు అప్పటి వరకు. ఆ మంచి జీవితాన్ని కలిగినటువంటి ఆ పౌలు దేవుని చేత పిలువబడి పిలువబడి ఆ చేతిలో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఉద్యోగాన్ని కాదనుకున్నాడు. ఈ రోజున ఎంతో మంది దేవుని పిలుపుని బట్టి ఎన్నో విడిచిపెట్టుకున్నారు, ఎన్నో వదిలిపెట్టుకున్నారు, ఎన్నో కాదనుకున్నారు, ఎన్నో మాది కాదనుకొని విడిచిపెట్టుకున్నారు. అటువంటి వారందరికీ దేవుడు శ్రేష్టమైనటువంటి సమృద్ధినిచ్చునుగాక. అనేకులు ఉన్నారు, వారందరూ కూడా పౌలుకు వలె సేవ చేస్తూ ఉన్నారు. అలాగ సేవ చేస్తూ ఉన్నప్పుడు ఈ సోది చెప్తా ఉన్నదిగా, ఈ అమ్మ ఎదురుపడ్డది. ఇక ఆ చిన్నది ఎదురుగా వచ్చిందంట వాళ్ళకి. ఎదురుగా వచ్చి సోది చెప్తా ఉంది. అప్పటికే సోది చెప్పాలిగా, ఇదిగో ఈ పని పాట లేదు వీళ్ళకి, ఏం పని లేదు వీళ్ళకి, ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకోండు ఈ పౌలు అనబడే సౌలు ఆ దేశాన్ని వదిలిపెట్టి, ఆ ఊరిని వదిలిపెట్టి, వాళ్ళందరిని వదిలిపెట్టుకొని ఈ ముక్కు మొఖం తెలియనటువంటి వాళ్ళ దేవుడు కాదు, అయినా కానీ వేరే మతాన్ని పట్టుకొని దాన్నే ఇంటికి ఒంటికి రుద్దుకొని తిరుగుతూ ఉన్నాడు అని చెప్పాలిగా. సోది చెప్పేటామె ఉన్నది ఇదే కదా. పౌలు జీవితంలో జరుగుతుంది ఏంటంటే అప్పటి వరకు ఇప్పుడు మనం చెప్పుకున్నదే, ఇంటికి ఒంటికి రాసుకొని తిరుగుతుండే యేసు ప్రభు అని. అంతకు ముందు ఉన్నటువంటి ఆయన మతాన్ని వదిలిపెట్టుకున్నాడు, ఆ ఉద్యోగాన్ని కాలదనుకున్నాడు, ఆ తల్లిదండ్రుల్ని, ఆ జాతిని, ఆ పౌలుకున్నటువంటి పౌలు ప్రజలని వదిలిపెట్టుకున్నాడు. క్రీస్తులో ఉన్నటువంటి వారిని తన ప్రజలుగా ఎంచుకొని వారితో సహవాసం చేస్తూ క్రీస్తు యొక్క ఆత్మ చేత అనుదినము కూడా, మనకు వర్షాకాలం వానలు ఎట్లా పడతాయి? ముసురు పట్టిందంటే, ముసురు పడితే నీకు ఏదో ఒక సముద్రంలో ఉన్నట్లే ఉంటుంది. ఆమేన్. సముద్రంలో ఉన్నట్లే ఉంటుంది ముసురు పట్టిన రోజులు. అలాగా దేవుని ఆత్మ చేత తడవబడతా, దేవుని ఆత్మ చేత తడుచుకుంటా, పరిశుద్ధాత్మలో సంతోషించుకుంటా, సహోదరులతో సహవాసం కలిగి సేవ చేస్తా ఉన్నాడు. సేవ చేస్తా ఉన్నప్పుడు ఆ సోది చెప్పేటామె ఎదురయ్యి ఈ విషయాలన్నీ చెప్పాలి. చెప్పకుండా పౌలు వ్యాకుల పడేటట్లుగా ఒక మాట సోది చెప్పేటామె పౌలు గురించి, పక్కనున్నటువంటి సహోదరుల గురించి మాట్లాడితే పౌలు అనుకుంటాడు, ఇక లాభం లేదు, దీని నోరు ముయ్యకపోతే కష్టం ఇక అనుకొని అప్పటికప్పుడు ఆ పూతోను అనేటువంటి దయ్యము ఆ అమ్మ మీద ఉన్నది కదా, ఆ దయ్యానికి ఆజ్ఞ ఇస్తే ఆ దయ్యము వదిలిపోయినట్లు రాయబడ్డది.
దేవునికే మహిమ కలుగును గాక. ఆయన సర్వోన్నతుడైన దేవుడు. ఆయన యొద్దకు వచ్చేటువంటి వారికి వారు పొందుకోలేనంత సమృద్ధినిచ్చే దేవుడు. పౌలు పని పాట చేసుకొని సాయంత్రానికి వచ్చి నాలుగు అన్ని వేడి నీళ్లు పోసుకొని రెండు ముద్దలు తిని పండుకునే దానికంటే సమృద్ధినిచ్చేటువంటి దేవుని వద్దకు వచ్చి ఈ వీరు రక్షణ మార్గాన్ని మీకు తెలియజేస్తారని ఆ దెయ్యము చేత చెప్పబడతా ఉన్నారు. పౌలు గురించి ఆ దెయ్యం చెప్తా ఉంటది. ఈ ఉన్నాడుగా అన్ని వదిలిపెట్టుకొని దేశాలు దాటి వేరే దేశాల సరిహద్దులు అంబడి తిరుగుతా ఆ దేశంలోనికి పోయి తిట్టిన తిట్టు తిట్టించుకోకుండా తిట్టించుకుంటా, తిట్టిన తిట్టు తిట్టించుకోకుండా, ఇక ఈ మాట తిట్టలేదు అని అనుకోవటానికి లేదు. ఆ భాషలో ఎన్ని తిట్లు ఉంటాయో, ఆ భాషలో ఎన్ని తిట్లు ఉంటాయో అన్ని తిట్లు పడతా పౌలు సువార్తను ప్రకటించుకుంటా ఉంటే ఆ దెయ్యము, ఆ సోది చెప్పేటామె అప్పటి వరకు పౌలుకున్నటువంటి ఆ పరిస్థితులన్నీ చెప్పాల్సింది పోయి ఏమని చెప్తా ఉన్నదంటే 17వ వచనంలో అపోస్తల కార్యము 16, 17, 17వ వచనం చదువుకుందాం. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. ఇక ఈ పౌలు గురించి, పౌలుతో పాటు ఉన్నటువంటి మిగిలిన సోదరులు ఉంటారుగా, ఆ సోదరుల గురించి ఇక ఇట్లా ఆమెనే చెప్తా ఉంటది. ఇక సోది అయిపోయింది. ఆ జనాల గురించి చెప్పే సోది వదిలిపెట్టి ఆ జనాల గురించి రోజు సోది చెప్పాలిగా, వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, ఆ సోదిని వదిలిపెట్టి ఈ సోది పట్టుకుంది. ఆ దయ్యానికి ఎదురుపడ్డది ఏంటంటే యేసుక్రీస్తు రక్షకుడు. ఆ రక్షకుడు వీరి వద్ద మీ జీవితాలకి నెమ్మదినిచ్చేటువంటి కృపనిచ్చిండు. ఈ కృపను మీరు కూడా పొందుకోండి అని ఈ సోది చెప్పేటామె, ఆమె మీద ఉన్నటువంటి ఆ పూతోను అనేటువంటి దయ్యము వీరి గురించి చెప్తా ఉన్నది. ఇలా ఒక్కరోజు కాదు, అన్ని రోజులు జరుగుతూ ఉంది. ఇలాంటి పోవటం, ఆ చిన్నది ఎదురు రావటం, వచ్చినప్పుడే ఇక వీళ్ళ గురించి చెప్పటం. ఇక అటు రోజు చెప్పుకునే సోది మర్చిపోయింది ఆ దయ్యం, ఈ వీళ్ళ గురించి చెప్తా ఉన్నది. ఇక వీళ్ళ గురించి చెప్తా ఉన్నప్పుడు ఇక ఏం జరుగుతూ ఉన్నది, ఇక పౌలుకి ఇక ఆలోచనలో పడతాడు. పౌలు ఆలోచనలో పడతాడు, ఇట్లా కాదు ఇక ఏదో ఒకటి చేయాలి ఇది అని ఆలోచనలో పడతాడు. తర్వాత ఏమని ఉన్నదంటే 18వ వచనంలో రాయబడి ఉన్నది, ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను కనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలి పొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. దేవునికే మహిమ, దేవునికే స్తోత్రం. పౌలు చెప్తా ఉన్నాడు, ఇక వ్యాకులపడి ఇట్లా కాదేక 1-2 రోజులు అయితే ఊరుకోవచ్చు, కానీ ఇది ఇట్లాగనే ఇక ఇది కూడా సోది అయిపోయింది దానికి. రోజు చెప్పే సోది వేరు, అలాగనే ఇప్పుడు ఇది చెప్పేటువంటి ఈ దేవుని గురించినటువంటి ఈ రక్షణ సువార్త వేరు. ఈ రక్షణ సువార్తని ఇక వాళ్ళతో పాటుగా ఆ దయ్యం కూడా వాళ్ళందరూ నిలబడి చెప్తా ఉన్నది. ఇదిగో వీళ్ళే దేవుని గురించి చెప్పేటువంటి వాళ్ళు, వీళ్ళు చెప్పేటువంటి ఆ మాటలు మీ జీవితాల్లో మీకు సమృద్ధిని తెచ్చిపెడతాయి, సమృద్ధిని తీసుకొచ్చి పెడతాయి. కాబట్టి మీరేం చేస్తారంటే వీళ్ళ మాట వినండి, దేవునికి వీళ్ళు దాసులు, వీళ్ళ మాటలు వినండి అని ఆ పూతోను అనేటువంటి దయ్యము చేత నింపబడిన ఆమె చెప్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా విస్మయం చెందుతారు. దేవుడు మనకి ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడు అంటే, దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గరికి రండి. మీకున్నటువంటిది పౌలులాగా ఏమైతే ఉన్నాయో, దేవుని పిలుపులో ఉన్నారా? దేవుని పిలుపు ఉంటే కళ్ళు మూసుకొని పోవచ్చు, కళ్ళు మూసుకొని పోవచ్చు. దేవుని పిలుపు దేవుని ఆయనయే రూఢీపరుస్తాడు, కన్ఫర్మ్ చేస్తాడు. అవును, ఇది దేవుందే అనే విధంగా మీ జీవితాల్లో ఆయన శక్తి కలిగిన చేతి కార్యాలు జరుగుతాయి. దేవుని పిలుపు అయితే ఆలోచన లేకుండా, రెండో ఆలోచన లేకుండా దేవునిలోనికి వెళ్ళొచ్చు. శిష్యులు చేసేటువంటి పని అదే. ఈరోజు మన దేవుని వాగ్దానము లూకా సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. వారు దోణులను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించెను. శిష్యులు, ప్రభు శిష్యులు ఏం చేస్తూ ఉన్నారంటే చేపలు పట్టుకుంటా వాళ్ళ వృత్తిలో వాళ్ళు మునిగి తేలుతా ఉన్నారు. వారి వృత్తిలో నిమగ్నం అయిపోయారు. నిమగ్నం అయిపోయిన తర్వాత దేవుని పిలుపుని పొందుకొని ఇక ఈ రోజుతో లాస్ట్, ఇక రిటైర్మెంట్, ఇక ఆమేన్, దేవునికి స్తోత్రం, రిటైర్మెంట్. ఇక అప్పటి వరకు వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి ఫిషర్మెన్, చేపలు పట్టేటువంటి ఆ వృత్తిని ఏం చేశారంటే అక్కడికి రిటైర్మెంట్ ప్రకటించేసి రిటైర్మెంట్ తీసుకొని ప్రభుతో పాటు ఆయన యొక్క అడుగు జాడలని వెంబడించటం మొదలు పెడతారు.
ప్రభు యొక్క సువార్తను ప్రకటించడం మొదలు పెడతారు. అటు తర్వాత ఈ చేపలు పట్టేటువంటి వారే అనేకులకి చదువుల్లో పట్టాల్లో అనేకులకి నాయకులుగా ఉంటారు. దేవుని రాజ్యానికి నడిపించే నాయకులుగా దేవుడు వారిని అభిషేకిస్తాడు. ఎంత ధన్యత, ఎంత దేవుని కృప, ఎంత దేవుని సమృద్ధి. ఒక పట్టా చేతిలో ఉంటే వస్తుందా ఇంతటి నాయకత్వం? ఇంతటి మనుష్యుడిని దేవుని రాజ్యానికి చేర్చేటువంటి ఆ స్టామినా, ఆ శక్తి అనేది వస్తుందా? రాదు, రాదు. దేవుని శక్తి ఆయన పిలుపులో ఉన్నటువంటి వారికి, అలాగనే ఆయనను మనకు కలిగినటువంటి వాటిని విడిచిపెట్టి అనుసరించేటువంటి వారికి వస్తుంది. వాళ్ళు విడిచిపెట్టారు, వారికి కలిగినటువంటి వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టారు. ప్రభువుని వెంబడించడం మొదలు పెడితే ఆ శక్తి, దేవుని శక్తి ఏం చేస్తా ఉన్నదంటే అనేకులకి క్రీస్తు రాజ్యాన్ని ప్రకటించే వారినిగా నిలబెడతా ఉంది. ఏ పట్టాలేదు వాళ్ళకి, కనీసము వాళ్ళకి చదువు ఉన్నది అనేటువంటి విషయం కూడా రాయబడలే. ఇంకా రాయబడింది ఏంటంటే చదువు లేదు అనే రాయబడ్డది. అంటే విద్య లేని పామర్లు అని రాయబడ్డది. అంటే చదువు లేనటువంటి వారని రాయబడ్డది. అటువంటి వారు దేవుని చేత ఎంతగానో ఆశీర్వదించబడ్డారు. ఆ స్థితిని మనం కూడా పొందుకుందాం ఆయనను వెంబడించుట ద్వారా. ఆమేన్. ఆయనను వెంబడించినట్లయితే సర్వ సమృద్ధిని ఇస్తాడు. ఆ సమృద్ధినిచ్చే దేవునికి ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ పాదముల చెంత ఈ ఉదయకాలమందు ప్రార్థిస్తూ మీ ఘనత కలిగిన నామమును బట్టి నిన్ను వెంబడించుచు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకము చేసుకొని, అయ్యా నీ ద్వారా పొందుకున్నటువంటి వృత్తిపరమయ్యున్నటువంటి వారి యొక్క జీవితాలను, వారి వృత్తిలో తండ్రి వారికి ఎదుగుదలను, వారి వ్యాపారంలో తండ్రి వారికి సర్వ సమృద్ధిని ఇచ్చి నిన్ను అనుసరించుచు ఉండగా నీ పరలోకపు ఆశీర్వాదముల చేత, నీ పరలోకపు అయ్యా శ్రేష్టమైనటువంటి దీవెనల చేత నీ బిడ్డలను అభిషేకించమని, వారికి కలిగినటువంటి వాటిని తండ్రి అయ్యా విడిచి నీ యందు నిరీక్షణ కలిగి ఉండగా అంతకు నూరంతల ఫలమును నీ బిడ్డలకు అనుగ్రహించండి. వారు మునుపు విడిచిపెట్టుకున్నవి ఏమో తెలియదు, వారు మునుపు విడిచిపెట్టుకున్నటువంటివి ఏమై ఉన్నదో తండ్రి నీకు మాత్రమే తెలుసు కనుక వారు విడిచిపెట్టినటువంటి దానికి తగినటువంటి ఫలమును తండ్రి నూరంతలుగా మీరు అనుగ్రహించండి.
వారి జీవితాలను దీవించండి, వారిని ఆశీర్వాదకరంగా మార్చండి. మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠ చేసి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండి మనలను దీవించును గాక. ఆమేన్, ఆమేన్.